ఫ్రెండ్స్ అందరికైతే ఈరోజు శ్రీరామనవమి కదా, అందరికైతే శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు వీడియో ఏంటంటే మన మా చందన్ రోడ్లో ఉన్న రావణ స్వామి గుడి అయితే వీడియో అయితే తీసినాను. ఎండ్ వరకు అయితే చూడండి, ఫాలో కండి, సబ్స్క్రైబ్ కండి. చూసుకోవచ్చు రాముల గుడికి ఎంట్రన్స్ అయితే ఇదే చూడండి. అన్ని పందిరి అయితే వేసినారు ఇక్కడ. ఇక్కడైతే విగ్రహాలను అయితే ప్రతిష్ఠించారు చూడండి.
ఎలా
తర్వాత లోపల ఎంట్రన్స్ స్టార్టింగ్ ఇది కడపమాను. తర్వాత రాముల వారిని అయితే స్వామిని అయితే చూపిస్తాను.
బాగా
రాముడు, లక్ష్మణుడు, సీతా అమ్మవారిని అయితే ఉన్నారు చూడండి గుళ్ళో.
పర్లేదా?
చూడండి ఆడ
ఏంది
ఎవరన్నా రాని వాళ్ళు దర్శనం చేసుకోలేకపోతే చేసుకోండి.
రెండు పర్లేదా?
నేను తీసేసిన దీంట్లో పడిండే.
పక్కనే పక్కనే వినాయక విగ్రహం అయితే ఉన్నాడు స్వామి.
చాలా అట్లా తీసేయచ్చు.
చూసుకోవచ్చు, ఇక్కడైతే క్లారిటీ కనబడుతున్నారు చూడండి.
రైట్, తీసేసినావా?
మనం కనుక ఫ్రంట్ పెట్టి వీడియో అయితే తీసినా చూడండి.
ఇదే ఇది ఇది నుంచి
రైట్.
మనం చెక్ చేసుకోవడం
ఇప్పుడైతే పిల్లలు చూడండి ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారో, కోలాటం అయితే వేస్తున్నారు.
మీరు మళ్ళీ చూసుకోకపోతే పడినట్టు అయిపోయి
ఈ వీడియో అయితే చాలా బాగానే వచ్చింది. పిల్లలు అయితే చాలా బాగా చేస్తున్నారు డ్యాన్స్ అయితే, కోలాటం అయితే. మళ్ళీ అయితే మా వాళ్ళు ఇద్దరు ఉన్నారని మళ్ళీ కొంచెం బ్యాక్ వచ్చి స్వామివారిని మా ఫ్రెండ్స్ని అయితే తీసిన ఇద్దరిని.
వెనక్కి అది నిమిషం టైం
మళ్ళీ అయితే కోలాటం రికార్డ్ అయితే చేసిన.
ఇది పీకే అవుతుంది వెబ్సైట్. ఇది
తీసేయాల వద్దు స్వామి, ఇప్పుడు దండ ఊడ్చుకోవస్తాను.
ఎందుకు
నాకు గుర్తులేదు అదే. ఇప్పుడు మళ్ళీ లా అవసరం లేదా?
ఈడైతే పట్టి అయితే రాస్తున్నారు.
లాగిన్ డైరెక్ట్ వస్తుంది కదా.
ఇక్కడ పొయ్యి మీద అయితే రైస్ ఏదో పెట్టినట్లున్నారు. ఇక్కడ పాయసం అయితే ఎంట్రన్స్లో పాయసం అయితే పోస్తున్నారు. పాయసం అయితే టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా టేస్ట్ చేసింటే కామెంట్ చేయండి. పక్కనే వంకాయ కూడా వేస్తున్నారు. వంకాయ కూడా టేస్ట్ అయితే బాగుంది. తర్వాత అక్క వాళ్ళు కూడా పాయసం వంకాయ వేస్తున్నారు. ఇక్కడైతే అక్క అయితే రైస్ వడ్డిస్తుంది. పక్కనే పప్పు కూడా వేస్తుంది ఇంకో అక్క అయితే. పప్పు కూడా బాగుంది టేస్ట్ అయితే. ఆ పక్కన అయితే రసం అయితే పోస్తున్నారు, మునక్కాయల రసము.
ఎందుకోసం ఇప్పుడే పెట్టినావు?
ఆ చా రసం అయితే రసం అయితే నేనైతే తినలేదు.
పెట్టాలా?
ఆ పక్కన కూడా ఈ అక్క వాళ్ళు కూడా రైస్ మజ్జిగ అయితే పోస్తున్నారు. ఇంక ఇప్పుడైతే భక్తులు చూడండి వచ్చి భోంచేస్తున్నారు అందరూ.
వద్దు స్వామి, ఇది లంజది. అదేం కాదు, వీడియో ఫోటో
భక్తులు అయితే చాలామంది అయితే వచ్చినట్లున్నారు ఇక్కడైతే. నేను కూడా సెల్ఫీ వీడియో తీసుకొని చూపిస్తాను. ఇక్కడ మళ్ళీ కోలాటం బాగా చేస్తా అంటే పిల్లలు మళ్ళీ వచ్చి రికార్డ్ అయితే చేసినాను. చూడండి ఎంత బాగా చేస్తున్నారు చిన్నపిల్లలు.
అవి తీసుకోరా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
నీళ్ళు.
అలాగే మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఉంది, ఆ అకౌంట్ని ఫాలో అయ్యి సబ్స్ ఫాలో అయ్యి నా వీడియోస్ని సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
నీళ్ళు.
Thank you friends all.